సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం కామేశ్వరి వాణి నుండి ప్రీ-రికార్డెడ్ ప్రసారం. రాశులు గ్రహాల యొక్క ప్రభావం మన పైన ఎలా ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిందో వాటిలో కొన్ని విషయాలని రాశులు స్వభావాలు అన్న శీర్షిక ద్వారా నాటికల రూపంలో మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఈ శీర్షికలో మరొక నాటిక జ్యోతిషం అంటే మ్యాథ్సేనా ఇప్పుడు మనం వినబోతున్నాము. Sri Kameswari Foundation ద్వారా జరిగిన Veda Jyotisham కోర్సులో పాల్గొన్న రవి తన స్నేహితుడైన మాధవని కూడా జ్యోతిషం కోర్సులో జాయిన్ అవ్వమని చెప్తే ఆ కోర్సుకి రిజిస్టర్ అయ్యి మాధవ కొన్ని క్లాస్ వీడియోస్ చూశాక రవితో ఇలా అంటున్నాడు.
రవి, ఆ జ్యోతిషం కోర్సు నాకు చాలా బాగుంటుందని నన్ను జాయిన్ అవ్వమన్నావు, కానీ అందులో మ్యాథ్స్ ఎక్కువ ఉందిరా. నీకు తెలుసు కదా నేను మ్యాథ్స్ అంత బాగా చేయలేనని.
మొదటి క్లాసెస్లో కాలమానం, నక్షత్రాలు, తిథులు, యోగం, రాశుల విభజన, ఉచ్చ నీచ, మూల త్రికోణం ఇలాంటి వాటన్నిటిలో మ్యాథ్స్ ఉంటుంది. కానీ తరువాత రాశికారకత్వాలు, గ్రహకారకత్వాలు, భావములు వీటి గురించి ఉంటుందిరా. వాటన్నిటిలో ఒక్కో రాశి వారు ఎలా ఉంటారు, గ్రహములు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, భావచక్రంలో ఒక్కో భావం దేని గురించి చెప్తుంది అని వివరంగా ఉంటుందిరా. నీకు మనుషుల సైకాలజీ బాగా అర్థమవుతుంది కదా, అందుకని నువ్వు ఆ విషయాలు నేర్చుకుంటే బాగుంటుందని చెప్పాను.
మరి మ్యాథ్స్కి సంబంధించిన విషయాలు రాకపోతే ఏం ప్రయోజనం రా?
నువ్వు కోర్సు పూర్తి చేస్తే నీకే అర్థమవుతుందిరా. జ్యోతిష శాస్త్రం అంటే కేవలం మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ మాత్రమే కాదు, ఫలిత విభాగం కూడా ఉంది. నాకు మ్యాథ్స్ ఇష్టం. నేను ఇప్పుడు ఏ గ్రహం ఎక్కడ ఉంది, ఎన్ని డిగ్రీలలో ఉంది, ఎన్ని గంటలకు తిథి వస్తుంది, ఎంతసేపు ఉంటుంది, ఎప్పుడు మారుతుంది, ఇప్పుడు నక్షత్రం ఏది అని ఎలా చెప్పాలి అన్న లెక్కలు ఇవన్నీ నాకు ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. కానీ ఒకసారి జాతక చక్రం వేశాక ఫలానా రాశిలో ఫలానా గ్రహం చూస్తుంటే ఫలితం చెప్పమంటే నాకు కొంచెం కష్టమవుతుంది. అందుకని నువ్వు అవి నేర్చుకుంటే ఫలిత విభాగానికి సంబంధించినవి నువ్వు చెప్పి, గణిత విభాగానికి సంబంధించినవి నేను చెప్తే సూపర్గా ఉంటుందని అనిపించి నిన్ను కూడా నేర్చుకోమన్నానురా.
ఈ ఆలోచన చాలా బాగుందిరా రవి. ఇలా చేస్తే మన స్నేహం ఎలా అయితే సూపర్ కాంబోనో, జ్యోతిష శాస్త్రంలో మన ఈ కాంబో కూడా బ్లాక్ బస్టర్ అవుతుంది.
అవునండి, జ్యోతిషం అంటే కేవలం గణితం మాత్రమే కాదు, అది కేవలం ఒకానొక అంగం మాత్రమే. గోళము, గణితము, ప్రశ్న, జాతకం, నిమిత్తము, ముహూర్తం అనే ఆరు అంగాలతో కూడినది మన ఋషులు దర్శించి ఇచ్చిన జ్యోతిష్ శాస్త్రం. మన యొక్క స్వభావానికి, అభిరుచికి సరిపడే దాని మీద మనం పూర్తిగా అధ్యయనం చేయొచ్చు. మీరు కూడా ఈ శాస్త్రం గురించిన మరిన్ని విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా రిజిస్టర్ కాగలరు. మరలా మరి ఒక నాటికతో మీ ముందుకు వస్తాము. సనాతన ధర్మము వర్ధిల్లుగాక. ధన్యవాదములు.